దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తన గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనము. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలు బోధిస్తూ నడిపిస్తా ఉన్నాడు. ఇక్కడ దావీదు రాసిన కీర్తనలో మొదటి వచనంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు మన వ్యక్తిగత జీవితంలో ఏది కూడా మనకు కొదువ లేదు, సమస్తం కూడా సమకూర్చివేయబడుతుందని ఒకే మాటలో సమస్తము రాయబడినట్లుగా తెలుస్తూ ఉంది. దేవుని భయభక్తుల దేవుని యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అన్న వాక్య ప్రకారంగా ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారి కాపరిగా ఉంటారు. ఒక కాపరి ఉన్నప్పుడు ఏది కూడా కొదవ లేకుండా చూస్తారు. ఇంకా మనకు ఆ పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్తలో కూడా ఉంటుంది, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును అని. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మంచి కాపరిగా ఉన్నారు. మన కొరకు తన ప్రాణం పెట్టేటువంటి ఒక మంచి కాపరిగా ఉన్నారు. సమయానుకూలమైనటువంటి ఒక స్పందన, ఏ సమయమునకు ఏ సహాయము కావాలి, ఏ సమయమునకు ఏ రీతిగా పర్ఫామ్ చేయాలి, ఏ సమయమునకు ఏ మేలు కావాలో, సో సమయానుకూలమైనటువంటి కార్యము చేసేటువంటి ఒక మంచి కాపరి. ఆ కాపరి ఏం చేస్తాడంటే తన ప్రజలను నెమ్మదిగా పరుస్తాడు అన్నట్టు. భయాందోళన చెందించేవాడు కాడు, భీతులోనికి నడిపించేవాడు కాదు. తనకుండే ఒక మంచి లక్షణము చేత మంచి మార్గములలో నడిపిస్తాడు. గడిచేదే మనం చూసుకున్నాము నీతిమంతుల గురించి. సో నీతి మార్గములలో నడిపించడంటే సత్యము వైపు నడిపిస్తాడు. ఆయన సత్యవంతుడు కాబట్టి సత్య మార్గములో నడిపిస్తారు. అనేకులు ఏం చేస్తారంటే అబద్ధములాడుతూ అబద్ధం కూడా మనం ముందుకు పోతున్నప్పుడు వారిలో ఏం కలుగుతుందంటే భయము, భీతి, వణుకు, టెన్షన్, ఆందోళన కలుగుతూ ఉంటుంది అన్నట్టు. నేను ఈ అబద్ధం చెప్పాను, దీని ద్వారా ఏం జరుగుతుందో, నేను ఈ దొంగతనం చేస్తాను, దీనివల్ల ఏం జరుగుతుందో, నేను ఈ హత్య చేశాను, దీనివల్ల ఏం జరిగిపోతుందో అని.
వారికి ముందు అనీతిమంతుడు ఉన్నాడు. వాడు అనీతి మార్గంలో నడిపిస్తా ఉన్నాడు, వాడు అపవాది. కానీ ఇక్కడ సత్యమైనటువంటి ఒక దేవుడు ఉన్నాడు. ఆయన నీతి మార్గంలో వాడిని నడిపిస్తా ఉన్నాడు. ఆ మార్గంలో ఎట్లుంటాయంటే ప్రాణమునకు సేద తీర్చేటువంటి స్థితిగతులుగా ఉంటాయి. శాంతిని సమాధానం ఇచ్చేటువంటి విధంగా ఉంటాయి. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది ధనవంతులు కలిగిన దానికంటే శ్రేష్టంగా ఉంటుందని. నీతిమంతులు కలిగింది కొంచెమే కావచ్చు, కానీ దాంట్లో ఎంతో సమృద్ధిని, సంతృప్తిని, శాంతి, సమాధానము, నెమ్మది అద్భుతంగా ఉంటుంది. దుష్టులకు కావచ్చు, భక్తిహీనులకు కావచ్చు, ఎంత ధనమున్నా కూడా వారిలో నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. కానీ దేవుడు తన ప్రజలకు కలిగింది కొంచెమైనను కూడా బహు సంతోషంను కలిగించే విధంగా, బహు సంతుష్టించే విధంగా, బహు ఉన్నతంగా ఉండే విధంగా దాన్ని చేస్తారని దీని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. సత్యవంతుడైన దేవుడిని ఈరోజు మనం కలిగి ఉన్న ప్రియ దైవజనమా, నీ కుటుంబంలో నువ్వు శాంతి సమాధానం కలిగి ముందుకు సాగుతూ ఉన్నావంటే నీ ఎడల దేవుడు కాపరిగా ఉన్నాడు. అనుకోవచ్చు, అయినా కుటుంబంలో సమస్యలు ఉన్నాయి కదా, శోధనలు ఉన్నాయి కదా, బలహీనతలు ఉన్నాయి కదా, వ్యతిరేకతలు ఉన్నాయి అంటే వాటన్నిటిలో నుంచి నీకు సమాధానం వస్తుంది కదా, నాకు నా దేవుడు ఉన్నాడు అని. అది దేనికి మహిమ కలుగును గాక. ప్రియదైవజనమా, ఒకసారి ఎంత పెద్ద సమస్య వచ్చినప్పుడు కూడా మన హృదయంలో ఒక మాట మనకు ఆలోచన వచ్చినప్పుడు మన హృదయంకి తెలియకుండానే ఏదో ఒక ధైర్యము, ఏదో తెలియని ఒక శాంతి, ఒక సమాధానము, ఒక నెమ్మది, నేను ఇది గెలిచి ఉన్నాను, ఇది నాకు స్వతంత్రించుకొని ఉన్నాను, నా దేవుడు నన్ను విడిపిస్తాడు దీనిలో నుంచి అని ఒక ధైర్యం మనకు వస్తుంది కదా. అది సేద తీర్చేటువంటి పరిస్థితి, అదే నీతి మార్గంలో నడిపించేటువంటి దేనికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మన దేవుడు మన సేద తీర్చడానికి, శాంతిని సమాధానం అనుగ్రహించడానికి గొప్ప శక్తివంతుడుగా ఉన్నాడు. ఆయన మంచి కాపరిగా ఉన్నాడు. నీకు ఏ సమయం నీకు ఏది కావాలో ఆయనకు తెలుసు. ఒక గొర్రెలు కాసేవాడికి తన గొర్రెకు ఏ సమయంలో ఏది పెట్టాలో తనకు తెలుసు కాబట్టి ఆ గొర్రెను తగిన సమయం ముందు ఆహారం పెట్టే విషయంలో, రెస్ట్ ఇచ్చే విషయంలో, ఆరోగ్యం వస్తుంది దాన్ని బాగు చేసే విషయంలో ఎప్పుడు కూడా శ్రద్ధ కలిగి ఉంటాడు మంచి కాపరి.
వీలైతే శత్రువు వచ్చి ఆ గొర్రెను మింగివేసే సమయంలో కూడా తన ప్రాణం పెట్టడానికి కూడా అవసరమైతే ఆ యొక్క జంతు ప్రాణం తీయడం కూడా వెనుకాడు తన గొర్రెను కాపాడుకోవడానికి. అలాగే మన కొరకు కూడా అపవాది యొక్క సాతాను యొక్క మరణపు ముళ్ళును విరిచి మనల్ని మృత్యుంజయులుగా చేశాడు నిత్య జీవం పొందుకున్నటకు. నిత్య జీవం అనుగ్రహించిన దేవుడు ఈరోజు మనకు ఇక సమస్య నుంచి విడుదల అనుగ్రహించలేడా? నిశ్చయంగా అనుగ్రహించగలడు. మరణపు ముళ్ళును విరిచి నిత్య జీవని ఇచ్చిన దేవుడు ఈరోజు నిత్య ఆశలను కూడా నడిపించడానికి శక్తివంతుడుగా ఉన్నాడు. నిత్యము ఆనందంలో నడిపించడానికి కూడా ఆయన శక్తివంతుడుగా ఉన్నాడు. నీకు సమస్యల నుంచి, బాధల నుంచి, ఇరుకు, ఇబ్బంది, వేదన ప్రతి పరిస్థితులు విడిపించుటకు, నీ ప్రాణమునకు సేద తీర్చడానికి కూడా ఆయన శక్తివంతుడుగా ఉన్నాడు. నా జీవితం మారదుగా, నా కుటుంబ పరిస్థితులు మారవిగా, ఇక రక్షణ రాదిగా అని ఎన్ని ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ప్రతి దానిలో నుంచి కూడా విడిపించుటకు శక్తివంతుడిగా, చాలిన దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దయచనమా, మీరు అధైర్యించేందుకు నీ ప్రాణమునకు ఏది సమాధానం తీసివేస్తుందో, నీ ప్రాణమునకి ఏది నెమ్మది లేకుండా చేస్తుందో దాని విషయంలో దేవుడు నీకు సేదను తీర్చబోతా ఉన్నాడు. దాని విషయమై నీకు నీతి మార్గం నడిపించబోతా ఉన్నాడు. ధైర్యం కలిగి ముందుకు సాగుదాం, ప్రార్థనలో ముందుకు వెళ్దాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనము తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకే వందనం తెలియజేస్తున్నాం ప్రభువా. మాట్లాడుకుని మాకు హృదయం ఫలింపులు చేయండి తండ్రి. నీతి మార్గం నడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు, మా ప్రాణముకు సేద తీర్చవలసిందిగా ప్రార్థన చేసిన. అవునయ్యా, మా కుటుంబంలో పలాని ఈ సమస్య ద్వారా ప్రభు మాకు కుటుంబంలో మాకు హృదయంలో తండ్రి సేద అనేది లేదు ప్రభా, నెమ్మది అనేది లేదు ప్రభా, శాంతి సమాధానం అనేది లేదు ప్రభు. కానీ నువ్వు కాపాడుకున్న ప్రతి కుటుంబంలో, కాపాడుకున్న ప్రతి ఒక్కరిలో కూడా నా తండ్రి ఏ విషయమైనా, ఏ స్థితి అయినా, ఏ పరిస్థితి అయినా కూడా నా తండ్రి శాంతి సమాధానం గురించి దేవుడుగా నువ్వు ఉన్నావు ప్రభా. మాకేమీ కూడా కుదవని వాగ్దానం సెలవిచ్చిందిగా ప్రభా. నువ్వు మాకు కాపాడుకుంటా తండ్రి, ఏది మాకు తక్కువ కాదని సెలవిచ్చావుగా ప్రభు. నీకు వందనాలు తండ్రి. మా కుటుంబ విషయమే, మా కుమార్తె ఈ విషయమే ప్రభు, మా అల్లుని ఈ విషయమే ప్రభు, ఆ వాహనాలు ఈ విషయమే ప్రభు, ఆరోగ్యపరంగా, పిల్లల భవిష్యత్తు పరంగా నా తండ్రి, ఉద్యోగ పరంగా నా తండ్రి, ఆరోగ్యపరంగా నా ప్రభా, ఏ స్థితిలో ప్రభా మా ప్రాణము నందు నెమ్మది లేకుండా ప్రధాన విషయం ప్రభు నువ్వు చేయడానికి శక్తివంతుడిగా ఉన్నావని ప్రభు మీరు మాకు తెలియజేస్తున్న నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తెలియజేస్తూ నేను మహిమపరుస్తున్నాను ప్రభు అని ఎందరు ప్రార్థన చేస్తున్నా ప్రభు. ప్రతి బిడ్డను నాకు దీవించండి, వర్ధిల్లింపజేయని ప్రభు, శాంతి అనుగ్రహింపజేయని ప్రభు, వారికి ప్రతి స్థితిగతులు మార్చివేసి ప్రభు నువ్వు నిజంగా మాకు మంచి కాపరిగా ఉన్నావని ప్రభు నీ బిడ్డలు ఇంకా గుర్తురికి ప్రభు ఇంకా మహిమపరుచుటకు నా తండ్రి, నీ ఘనమైన కార్యం కూడా వారు పొందుకున్నట్టుకు నా తండ్రి నీవు సహాయం పూర్తిగా అందించిన ప్రభు. మహిమ మీరు మాత్రం పొందవలసిందిగా అర్పిస్తూ ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, మానసికంగా నా బాధ ప్రతి బిడ్డను కూడా నా తండ్రి మీరు లేవనెత్తవలసిందిగా ప్రార్థించి బిడ్డలందరూ కూడా అతను మీ హస్తాలకే అప్పచెప్పుకుంటూ యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు అందరూ దీవించి ఆశీర్వదించును గాక.